మేము కష్టం చేసి మేము పంట
సాయం చేయాలి కానీ అన్యాయం చేస్తున్నారు.
వేస్తున్నారు.
ఏమేస్తారు? కేసులు వేస్తే ఏమైతుంది? భయపడి ఎనికేస్తారు.
వేస్తున్నారు, మేము భయపడుతున్నాం మేడం. ఇంకేంది, లిస్ట్ చేసి చేసి ఇడుస్తున్నారు. ఇంతమంది ఇంతమంది అని.
మూడు సార్లు నాలుగు సార్లు వస్తుంటే పోలీసు వాళ్ళకి అడ్డం పెట్టి రానిలేదు ఆడ.
రెండు రోజులు అయినాయి, అయినాయి, ఇంకా ఇదేస్తున్నారు.
మూడు సార్లు రానియకుండా అడ్డం వేసిర్రు.
అప్పుడు అవు అప్పుడు
ఒకసారి మొయినాబాద్ కాడ, ఒకసారి వికారాబాద్ కాడ.
పోయి రాత్రి ఇచ్చినారు. ఓ రాదు నువ్వు ఆ ఊరికని. ఎన్ని రోజులు పోనీయరు నన్ను, పోతాను.
ఏ ధైర్యం
ధైర్యం ఖచ్చితంగా ధైర్యం.
మీరు అందరూ మాకు సాధిస్తే
నడుస్తుంది మేడం.
బతుకులు దాని మీదనే ఉండదు మేడం.
మేము గట్టిగానే ఉండాం కదా.
మీ తండాల భూములు వాళ్ళు జబర్దస్తి చేయనికనే లేదు.
సర్వే నంబర్ తో సహా పేర్లో సహా మళ్ళా పోస్టులు పెట్టిండ్రు ఆడ.
ఇయ్యమని చెప్పండి అంతే.
మళ్ళా ఫోన్లో ఇడుస్తున్నారు.
పెద్ద మనిషి చెప్పు.
ఆయన ఇరవై ఇస్తున్నా, ఇరవై లక్షలకి ఇస్తాను కదా, ఇంకా ఇరవై కల్పిస్తాము.
భూమి తీసుడు, భూమి ఇప్పిమంటున్నాను.
ఇంకా ఇరవై కల్పిస్తాము.
గవర్నమెంట్ ఇది ఒక ప్రాజెక్ట్ వస్తుంది, ఒక కాలు వస్తుంది, ఒక ఇంకేదన్నా వస్తుంది అంటే దాంట్లో నీకు గవర్నమెంట్ దాంట్లో ఏముంటుంది? రేపు పొద్దున మీకు భరోసా ఉంటుంది. ప్రైవేట్ దాంట్లో భరోసా ఉంటుంది. మనం కదా ఈరోజు ఉంటే రేపు ఇంకోటి ఉంటుంది. భరోసా ఏముంటుంది?
ఫార్మా కంపెనీ అంటేనే ఎక్కువ భూమి పోతుంది, వేరే కంపెనీ అన్ని చిన్న చిన్న.
కాబట్టి మీరు ఎవరు భయపడద్దు.
శేఖరు తిరుపతి రెడ్డి అయితే పెద్ద సీఎం అయినారు.
చేసేది మొత్తం తిరుపతి రెడ్డి
సీఎం అంటే ఓ లైన్ రుసుడు.
రేవంత్ రెడ్డి ఎక్కడా కూకున్నాడో కానీ మా ఊరి శేఖర్ అనేట ఆయన తిరుపతి రెడ్డి వాళ్ళిద్దరే మమ్మల్ని చేస్తున్నారు. వాళ్ళిద్దరే అనుకోవస్తున్నారు.
వాళ్ళే సీఎం ఇక. వాళ్ళు రావాలి కదా ముందరికి వచ్చి మాకు అడగాలి.
తిరుపతి రెడ్డి పోలీసు వాళ్ళని ఎంట పెట్టుకుని ఆయన బాడీ గార్డ్లను కూడా పోలీసు వాళ్ళ డ్రెస్ వేసి పంపిస్తున్నాడు. పోలీసు వాళ్ళ డ్రెస్ వేసి పంపిస్తున్నాడు.
ఇచ్చి చేసి భూములు గుంజుకుంటాం మేము, ఏం చేస్తారు మీరు అనేటటువంటి భయం పెట్టినందుకు అందరు భయపడ్డారు. భయపడ్డారు. ఊర్లోకి వచ్చినప్పుడు అందరు ఇది అయిపోయి ఏదో లొల్లయింది ఊర్లో. దాని తర్వాత తీసుకపోయి అందరినీ లోపల వేసింది. ఇప్పుడు ఏమన్నారు, ఫార్మా కంపెనీ మేము అందరం అన్నాం, జిత్తులకు పోవద్దయ్యా, మన రైతులు ఇక్కడ ఉండేది ఎల్లకాలం ఉండేది పబ్లిక్ మనతో ఉండేటోడు. రేపు కంపెనీ వాడు వస్తున్న వస్తాడు పోతాడు, బయట అయినా బయట ఆయనే. మనం ఎక్కడికైనా నిన్ను ఓట్లు వేసి గెలిపించింది ఈడ ముఖ్యమంత్రి అయినవు, నువ్వు వీళ్ళ గురించి ఆలోచన చేయాలి. ఆ పంటలు పండించుకొని తిండి వాళ్ళ వాళ్ళ అదే జీవనాధారంగా బతుకుతున్నారు. ఆయన నియోజకవర్గంలోనే తన రైతులని తక్కువ చేసి మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఆయన ఏం చేసేది ఉండే, ఇట్లనే నేను వచ్చినట్టు ఆయన కూడా వచ్చి కూర్చునేది ఉండే. అందరినీ కూర్చోబెట్టుకొని మీ భూములన్నీ ఎందుకు మీరు అనుమానం ఉంది, ఏం భయం ఉంది మీరు నాకు చెప్పండి, మీకేమైనా భయం ఉంటే నేను ఆ భయం తొలగిస్తా, దీనివల్ల మీకు మంచి అవుతుంది అంటే చెప్పాలి. ఓ ఈ మంచి జరుగుతుంది మీకు ఈ భూ మొత్తం ఆయన వచ్చి ఊరికి కూడా వచ్చి ఆయనేమో ఊరికి వచ్చిండు, ఈడ అందరినీ కూర్చోబెట్టిండు, భయపడిచ్చిండు. నేను ఎంపీనయ్యా, వీళ్ళు నాకు ఓట్లు వేసిన వాళ్ళు ఉండరు, నేను పోయి అడగాలి, వాళ్ళ కష్టమేదో తెలుసుకోవాలి, వాళ్ళ బాధ తెలుసుకోవాలంటే ఆయన రానియలే. అక్కడ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టించి, బండ్లు అడ్డం పెట్టించి అట్లా తీసుకుపోయి అరెస్ట్ చేసి తీసుకుపోయింది. రెండుసార్లు అట్లే తీసుకుపోయింది, రానియలే ఊరికి. సరే జైలుకు పోయినాం. తర్వాత ఓ రోజు జైలు జైలుకి వచ్చిందంటే జైలుకు పోయినాం. జైలుకు పోయి అందరినీ మాట్లాడి పలకరించి ధైర్యంగా ఉండండి మీరు అందరూ, మేమందరం ఉన్నాం, ఏం భయపడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పొచ్చినాం జైలుకు పోయి. ఆ రోజు జైలుకు పోయి వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే మొన్న ఒక పదహైదు మంది ఇంకా లోపలనే ఉన్నారు. ఇరవై నాలుగు మందికి బెయిల్ వచ్చింది. ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది మొత్తం పోయిన వాళ్ళు, తీసుకుపోయిన వాళ్ళు వీళ్ళు. దాంట్లో అసలు ఊర్లో ఏం సంబంధం లేని వాళ్ళు కూడా తీసుకుపోయినారు కొంతమందిని. ఇప్పుడు వీళ్ళ వరకు సంబంధం లేదు, కొంతమందికి తీసుకుపోయినారు. ఈ గ్రామానికి రోడ్ కనెక్టివిటీ లేదు. ఇంత లోపలికి వచ్చి ఇండస్ట్రీలు పెట్టి ఇప్పటికిప్పుడు ఇక్కడ ఏదో జరుగుతుంది అనేటటువంటి నాలుగేళ్లలో ఏదో అయిపోతున్నటువంటి మాట ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఇది చాలా లోపలికి ఉన్నటువంటి గ్రామాలు అందులో. సో కాబట్టి రైతులు కోరుకున్నటువంటి విధంగా ఈ ప్రాంతంలో అందరికీ కూడా వాళ్ళ పొలాలకు నీళ్లు ఇప్పించి పొలాలను ఆ పొలాలను ఇంకా బ్రహ్మాండంగా పంటలు పండించుకునేటటువంటి విధంగా ఆ రైతులకు సహకారం అందించి ఆ రైతుల యొక్క ఆకాంక్షను అర్థం చేసుకొని వారు కోరుకునే విధంగా ఈ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ సహకరించాలని చెప్పి సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా. జైలు నుంచి శిక్ష అనుభవించి ఏమి చేయని పాపానికి శిక్ష అనుభవించి అడ్డగోలుగా పోలీసు వాళ్ళు కొడితే దెబ్బలు తిని అరెస్టు చేసి జైల్లో ఉండి కుటుంబానికి దూరమై ప్రెగ్నెంట్ ఒక అమ్మాయి కడుపుతో ఉన్నటువంటి అమ్మాయి భర్తను తోసేసి తీసుకుపోయినటువంటి సందర్భం కూడా, అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఎంత దయ లేకుండా వాళ్ళు వ్యవహారం చేసినటువంటి తీరును చూస్తే ఓసారి అందరినీ కూడా హృదయాలు కదిలించిన ఆ యొక్క సంఘటన. మేము జైలుకి వెళ్ళిన పలకరించడానికి జైలుకి వెళ్ళినప్పుడు వారు ఒక్కొక్కరు వాళ్ళు చెప్పుకొని ఏడుస్తుంటే మమ్మల్ని ఇట్లా కొట్టిండ్రు, మమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టిండని వాళ్ళు చెప్పుకొని
శివు పట్టలో
వాళ్ళు ఆవేదన చెందుతుంటే, అంటే వాళ్ళ సొంత భూములను కోసం వాళ్ళ సొంత భూములు లాక్కోవడానికి ఒక ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పడానికి వాళ్ళని ఇంప ఇంత ఇబ్బందులు పెట్టేది అవసరమా?
వచ్చిందా?
ఈరోజు రైతులందరూ కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితి. ఇప్పుడు కూడా నేను అటు నుంచి వస్తుంటే ఆడ లేడీస్ నిలబడిండ్రు, అమ్మ ఒక్కసారి మా ఊరికి రా, మేము ఎవ్వరం భూములు ఇయ్యమనేటటువంటి మాట వాళ్ళు చెప్తున్నారు. ఆమె రోడ్డు మీద నేను వస్తుంటే అమ్మ ఒక్కసారి ఆగు అని చెప్పి మా ఊరికి రా, మేము ఎవ్వరం మా భూములు ఇయ్యము, మాకు భూమి కావాలని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళ లోపల ఆ భూమి మీద జీవనాధారంగా బతుకుతున్నటువంటి ఆ కుటుంబాలు వాళ్ళ ఆవేదనను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో ప్రభుత్వ పథకాల కోసం కాదు, లేదా ప్రభు ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ వస్తుంది ప్రాజెక్టులో పోతున్నటువంటి భూమి కాదు, ఇది ఒక ప్రైవేట్ కంపెనీ కోసం అక్వైర్ చేసి ఇవ్వడానికి మనం అంత పెద్ద ఎత్తున మన రైతులను ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. లగచర్ల నుంచి ఇంకా రైతులు ఇంకా ఉన్నారు, చాలా మంది జైల్లో ఉన్నారు. కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే ఇప్పుడు బయటకు వచ్చిండ్రు, ఇంకా దాదాపు పదహైదు మంది మాత్రమే బయటకు వచ్చిండ్రు.
పదిహేను మంది,
ఇంకా దాదాపు యాభై ఏడు మంది అంటే ఇంకా ముప్పై రెండు మంది దాకా లోపల పదహైదు మంది ఉన్నారు.
ఇంకా పదిహేను మంది ఉన్నారు.
ఇరవై నాలుగు మంది వచ్చిండ్రు, పదహైదు మంది లోపల ఉన్నారు ఇంకా. సో వారికి కూడా తొందర లోపలనే మరి వీళ్లకు వచ్చినట్టుగానే బెయిలు వచ్చే విధంగా తప్పకుండా మేము సహకరిస్తాం, వారికి ఆదుకుంటాం. వాళ్ళ మీద పెట్టినటువంటి అక్రమ కేసులన్నీ కూడా వెంబడే ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకుని ఆ కేసులన్నీ ఎత్తివేయించాలి. జైల్లో ఉన్న వాళ్ళని కూడా వెంబడే విడుదల చేసే విధంగా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. లగచర్ల రైతులందరికీ కూడా రైతులందరికీ కూడా ఈరోజు వారు జైలుకి పోవడము, ఆ సంఘటన జరిగింది. నన్ను మూడు సార్లు అంటే నేను గ్రామానికి వచ్చి వాళ్ళకు ఒక భరోసా ఇద్దామంటే కూడా రాని.